అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటన మర్చిపోకముందే ఇప్పుడు ఇంకొక విమానం బెదిరింపు కాల్ అయితే వచ్చింది. అదేంటంటే ఎయిర్ ఇండియాకి చెందినటువంటి విమానానికి ఈ బెదిరింపు కూడా. ఎయిర్ ఇండియాకి చెందినటువంటి AI 379 విమానం ఫుకెట్ నుంచి మన ఢిల్లీ వస్తుంది. ఢిల్లీ వస్తున్నటువంటి విమానానికి బాంబు బెదిరింపు రావడంతో అత్యవసరంగా థాయిలాండ్లోనైతే ల్యాండ్ చేయడం జరిగింది. అంటే నిన్న విమాన ప్రమాదం జరిగింది కాబట్టి ఇప్పుడు విమాన బెదిరింపు కాల్ చేస్తే వెంటనే ఏ విమానాన్ని అయినా సరే అత్యవసరంగా ల్యాండింగ్ చేస్తారు, లేకపోతే తనిఖీలు చేస్తారు, లేకపోతే వాయిదాలు వేస్తారు. కాబట్టి దీనివల్ల కూడా విమానయాన సంస్థకి చాలా నష్టమైతే వస్తుంది. ముఖ్యంగా ఎయిర్ ఇండియా మన భారతదేశానికి చెందింది కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి చిన్న బెదిరింపు అయినా సరే, అంటే వాళ్ళు అది చేయాల్సిన అవసరం లేదు, అక్కడ బాంబులు పెట్టాల్సిన అవసరం లేకుండానే ఒక బెదిరింపు కాల్ ఇస్తే చాలు, ఎక్కడికక్కడ లాస్ వస్తుంది, ఎక్కడికక్కడ ఆ విమానాలు ఆగిపోతాయి. దీనివల్ల ఇప్పుడు విమానయాన సంస్థలకి ఎంత లాస్ వస్తుందో చెప్పలేము. ఇప్పుడు థాయిలాండ్లో ఆ విమానం దిగడం, మళ్ళీ దాన్ని జనాలందరినీ దింపేసి దాన్ని తనిఖీ చేయించడం, మళ్ళీ ఇప్పుడు దాన్ని ఎగరేయడం, ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్, ఆలస్యం. మరొక ఫ్లైట్ అక్కడ నుంచి ఫ్లైట్ వేరే దగ్గరికి వెళ్ళాలి, అది వెంటనే ఢిల్లీ వచ్చి. సో ఇవన్నీ వాయిదాలు, ఎంతమంది ప్రజల యొక్క పనిదినాలు ఆలస్యం అవుతాయి, ఇవన్నీ కూడా దేశానికి నష్టం. మొన్న ఇంతకు ముందు కూడా 6 నెలల క్రితం బెదిరింపు కాల్స్ విపరీతంగా వచ్చాయి. దానివల్ల 1200 కోట్లు నష్టం మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి విమానయాన సంస్థలకి, మిగతా మన దేశం నుండి వేరే దేశానికి వెళ్లాల్సినటువంటి విమానాలకి అన్నిటికీ కూడా 1200 కోట్ల రూపాయల నష్టం. ఈ విధంగా ఉగ్రవాదులు ఎలాంటి దాన్నైనా సరే వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఈ బెదిరింపు కాల్ ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఇవన్నీ ఇంకా ఎంక్వైరీలు జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి రావడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఉగ్రవాదులు లేదా ఈ దేశ ద్రోహులు ఇలాంటి కాల్స్ చేస్తూ మొత్తం భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు చేస్తుంటారు.